Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక పోస్టులు పెట్టడం జరిగింది. రీసెంట్గా తన తీర్థరూప తండ్రి వారికి మూవీ నుంచి అనేక స్టిల్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. వాటిని రిషి సారే కాకుండా మూవీ టీం కూడా తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేస్తూ వచ్చారు. స్టిల్స్ అయితే చాలా బాగున్నాయి. మూవీలో కూడా చాలా ఫ్రెష్ లుక్తో చాలా బాగున్నారు అనిపించే విధంగా ఆ స్టిల్స్ అన్నింటినీ కూడా ఉండడం జరిగింది. ఆల్రెడీ మనం చూసాం కాబట్టి హీరోయిన్ రచనా ఇందర్ గారితో ఆయన మాట్లాడుతున్నట్లుగా బ్యాక్ సైడ్ మేడం ఉన్నారు. రచనా ఇందర్ గారు అయితే కనిపించడం లేదు, కానీ ఆ ఫ్రెష్ లుక్తో ఉన్నటువంటి ఫొటోస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వాటినే అనేక ఎడిటింగ్స్ చేస్తూ ప్రేక్షకులు కూడా తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. రిషి సార్ని గిబ్లీ స్టైల్లోని ఇంకా అనేక స్టైల్స్లో ఆ ఫొటోస్ అన్నింటినీ మారుస్తూ, అంతేకాకుండా Rishi sir old photo to new photo కింద మార్చి వీడియో ఎడిటింగ్ చేసిన ఏఐ వీడియో అయితే ఫుల్ వైరల్ అవుతూ ఉంది. అసలు రిషి సార్ ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. తనకి సంబంధించిన ఫొటోస్ని ఫ్యాన్స్ పెట్టుకున్నవి నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకుంటూ వచ్చారు రిషి సార్. సో వీటన్నిటికి సంబంధించిన ఫొటోస్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.